హాయ్ అండి, ముందుగా welcome to Kumari vlogs channel అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది మరో మంచి వీడియో. టమాటా పచ్చడి అయితే కొంచెం పెట్టాను. మా బాబు కొద్ది పెట్టమని చెప్పాడు. టమాటాలు ఒక 7 కేజీలు తీసుకున్నాను. 7 కేజీలు పళ్ళు శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకొని ముక్కలు కట్ చేసేసి గడ్డుప్పు వేసుకున్నానండి. ఒక 2 కప్పులు గడ్డుప్పు వేసి ఒక 2 స్పూన్స్ పసుపు వేసి ఒక 3 రోజులు ఊరబెట్టాను పక్కనే. ఊరిపోయిన తర్వాత ఊట అంతా ముక్కలు పిండేసి ఊట వేరాగా ముక్కలు వేరాగా ఒక 4 రోజులు ఎండబెట్టాను ఎండలో. ఊట దగ్గరికి అయిపోతుంది కదా, అప్పుడు ముక్కలేమో కొంచెం మిక్సీ కొట్టేశానండి. మామూలుగా వేసేస్తే ఊటలో ముక్కలు నలగవు చింతపండులో. ముక్కలు మిక్సీ కొట్టేసి ఆ ఊటలో నాకు కొద్దిగా ఒక అర కేజీ చింతపండు వేసాను. చింతపండు ఉట్లు అవి తీసేసి నీట్గా పెట్టుకోవాలి. ఆ ఊటలోనేమో ఈ టమాటా ముక్కలు చింతపండు ఉంచి నానబెట్టేయాలి ఒక నైట్ అంతా. మరుసటి రోజు మార్నింగ్ రుబ్బాను, మిక్సీలో వేసుకున్నాను. మిక్సీలో మెత్తగా నలిగిపోయిన తర్వాత పచ్చడి అయితే కలుపుకున్నానండి. ఇలాగా వేరుశనగ నూనె ఒక అర కేజీ నూనె పట్టింది.
టమాటా పచ్చడి కలుపుతున్నానండి.
నూనె మరగబెట్టి ఉంచుకోవాలి ముందు పక్కనే.
ఇది గ్రౌండ్నట్ ఆయిల్ వేసాను కొంచెం.
పావు కేజీ వెల్లుల్లిపాయలు మిక్సీ కొట్టేసాను.
ఇది ఆయిల్ మరగబెట్టాను, చల్లారాలి.
కొంచెం ఇంగ వేసుకోవాలి, ఒక స్పూన్ ఇంగువ, ఒక 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక 2 టేబుల్ స్పూను ఆవాలు వేసుకోవాలండి.
ఇవి 7 కేజీలు టమాటీలు, అర కేజీ చింతపండు వేసాను. టమాటా ముక్కలు బాగా ఒక పసుపు వేసి ఊరబెట్టి 4 రోజులు ఎండబెట్టాలి ఒకటి.
వేయించి పౌడర్ చేసుకోవాలి. మిక్సీలో మెత్తగా పౌడర్ చేసుకొని వేసుకుంటే మంచి ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ అది.
ఎండాక ఈ చింతపండు టమాటా ముక్కలు కలిపి నానబెట్టుకొని రుబ్బుకోవాలండి.
పౌడర్ వేసాను. పౌడర్ వేసి కారం ఒక 2 కప్స్ వేసానండి.
రుబ్బుకొని ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసాను, పౌడర్ చేశానండి.
కారం అంటే అర కేజీకి తక్కువ, పావు కేజీకి ఎక్కువ.
ఇప్పుడు పౌడర్ వేసుకోవాలి,
ప్యాకెట్ ఇప్పి అలా కొద్దిగా వేసాను అంచనాగా.
బాగుంటుంది స్మెల్.
కారం వేసాను.
కారం అయితే పావు కేజీకి ఎక్కువ, అర కేజీకి తక్కువ పొడి కారం వేసానండి.
ఇంకా ఆయిల్ చల్లారిపోయింది, ఆయిల్ వేసుకొని కలుపుకున్నాను. మిగతా ఆయిల్ సాల్ట్ అయితే ఇందులో వేసాను కదండి, మళ్ళీ సాల్ట్ వేయలేదు. పచ్చడి కొంచెం టేస్ట్ చూసాక కావాలంటే సాల్ట్ కలుపుకోవచ్చు. ముందు చిన్న రుబ్బిన తర్వాత కొంచెం చూసాను, సరిపోయింది సాల్ట్ అయితే.
బాబు పెట్టమని అడిగాడు, కొద్దిగా చేశాను పచ్చడి.
ఇగో జీలకర్ర పొడి అన్నీ వేసుకున్నాను, మెంతులు ఆవాల పొడి కొంచెం ఇంగువ వేసాను, వెల్లుల్లిపాయలు వేసాను కొంచెం.
పోపు వేసుకున్నాను.
వెల్లుల్లిపాయలు పావు కేజీ వేసాను.
శనగపప్పు, కొంచెం మినపప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేయించుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత పోపు ఇందులో వేసుకుంటే బాగుంటుందండి.
పేస్ట్ కొట్టేసానండి మిక్సీలో.
వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే పచ్చడి ఇంకా టేస్టే వేరు.
ఆయిల్ వేడి చేసాను, చల్లారాలి. చల్లారాక కలుపుతాను.
మీరు కూడా కొంచెం ఒక కేజీ పళ్ళు ట్రై చేసి చూడండి. పచ్చడి బాగుంటుంది టేస్ట్ అయితే. దోశల్లోకి, ఇడ్లీల్లోకి బాగుంటుందండి టేస్ట్. టమాటా పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం. టమాటా పచ్చడి అయితే ఇలా పెట్టుకున్నాను. ఎక్కువ పెట్టలేదండి, ఒక 7 కేజీల పళ్ళు చేస్తే ఇంత ముద్ద అయింది అది. పోపు వేసుకున్నాను ఇలాగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, శనగపప్పు, మినపప్పు అన్నీ వేయించుకొని ప్యాక్ చేయాలి. మా బాబు కొంచెం ప్యాక్ చేసి పంపిస్తాను. ఇంకే పచ్చడి అయితే ఇలా పెట్టుకున్నానండి, టమాటా పచ్చడి. ఆల్మోస్ట్ పచ్చళ్ళు అన్నీ పెడతానండి. ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి అన్నీ పెడుతూ ఉంటాను. మీకు వీడియోలో పెట్టాను కదా నిమ్మకాయ పచ్చడి చూపించాను. తీపావకాయ పెడతాను, కారం ఆవకాయ
ఆయిల్ చల్లారిపోయిందండి, కలిపేసాను ఆయిల్. తెల్లవారు ఊరాక కావాలంటే కొంచెం వేసుకోవచ్చు.
చాలా బాగుంటుంది టమాటా పచ్చడి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూడని వాళ్ళంటే చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే బాగా చేస్తున్నారు అందరూ. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి అని కోరుకుంటున్నాను. అన్నీ నేర్చుకొని పెడుతున్నానండి ఛానల్.
మంచి వాసన అయితే వస్తుంది.
కొత్తగా ట్రై చేస్తున్నాను అన్నీ పెట్టుకోవడానికి.
వేరుశనగ నూనె కదా, వెల్లుల్లిపాయల పేస్ట్ వేసాను.
కొంచెం సపోర్ట్ చేయండి. మనకి ఏ సీజన్లో కావాలంటే ఆ సీజన్లో పచ్చళ్ళు పెట్టుకోవచ్చండి. టమాటాలు ఇప్పుడు కొంచెం తక్కువ ఉన్నాయి కదా రేటు. ఇంక మళ్ళీ ఒక 1 మంత్ పోతే పెరిగిపోతాయి టమాటా రేట్లు.
ఇలా చేసుకోండి టమాటా పచ్చడి, చాలా బాగుంటుంది. పోపు అయితే వేస్తాను. ఆ వేరుశనగ నూనెలోనే కొంచెం నూనె ఉంచేసి పోపు వేస్తాను. ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున thank you చెప్తున్నాను. కొత్తగా చూసిన వాళ్ళు, చూడలేని వాళ్ళు చూడండి, లైక్ చేయండి. Kumari Vlogs అని ఉంటుంది ఛానల్, చూడండి, ఒక లైక్ ఇవ్వండి. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి, అందరూ సపోర్ట్ చేయండి. మీరు కూడా అలా చేసుకోండి ఫ్రెండ్స్. పచ్చడి కొంచెం ట్రై చేయండి. ఒక అర కేజీ కేజీ పళ్ళు వరకు బాగా వస్తే టేస్ట్ నెక్స్ట్ కొంచెం ఎక్కువ పెట్టుకుంటే బాగుంటుంది. పచ్చడి అయితే చాలా కలర్ఫుల్గా బాగుంది, మంచి కలర్ వచ్చింది, రెడ్ కలరు. Thank you అండి. పోపు అయితే వేగిపోయింది ఫ్రెండ్స్. మీకు అందులో కలిపేసుకున్నాను. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది.
ఇప్పుడే కలిపాను ఫ్రెండ్స్. మార్నింగ్ అంతా కొంచెం హెల్త్ బాగాలేదు ఈరోజు. సాయంత్రం కలిపాను పచ్చడి. మీరు కూడా అలా ట్రై చేయండి, ఇలా పెట్టుకోండి, బాగుంటుంది టేస్ట్ అయితే. ఒక కంటైనర్లోకి తీసుకొని ఉంచుకుంటే బాగుంటుంది. Thank you అండి.